Hi viewers, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నాను, Urban కంపెనీలో ఇలా సోఫా cleaning కి బుక్ చేసాము. వాళ్ళు వచ్చారు. ముందు రోజు బుక్ చేస్తే మనకి నెక్స్ట్ డే స్లాట్స్ చూపిస్తారు. సో ఏ స్లాట్ అనేది మనం అవైలబుల్ స్లాట్ చూసుకుని బుక్ చేసుకోవాలన్నమాట. సో ఈ cleaning అయితే చాలా మస్ట్ అండి. మనం సోఫా క్లీన్ చేయాలంటే మనకు అవ్వదు. అంటే క్లీన్ చేసేస్తాం, ఎక్కువ వాటర్ పోసి క్లీన్ చేస్తాం. దానివల్ల సోఫా లోపలికి వాటర్ వెళ్ళిపోయి సోఫా పాడైపోతుంది ఉండగా ఉండగా. అంతకంటే ముందు నెక్స్ట్ డేకే స్మెల్ వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ వాటర్ ఫోమ్లోకి వెళ్ళిపోవడం వల్ల. సో మనకి అంత మన దగ్గర ఒకవేళ క్లీన్ చేసుకోవాలన్నా ఇలాంటి వాక్యూమ్ క్లీనర్స్ ఉండాలి. వెట్ అండ్ డ్రై కూడా ఉండాలి. డ్రైది ఎలాగో ఉంటుంది, వెట్ది ఉండాలి కంపల్సరీగా. ఒకసారి cleaning చేసిన తర్వాత వీళ్ళు ఫస్ట్ ఇలా వాక్యూమ్ చేస్తారు, తర్వాత ఫోమ్ వాష్ చేస్తారనమాట. ఆ పైన ఉన్న షీట్ని, అంటే మన కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ పైన ఫోమ్ వాష్ చేస్తారు. తర్వాత వెట్ డ్రయర్తో వాక్యూమ్ చేసేస్తారనమాట. ఏమన్నా తడి ఉన్నా మొత్తం అంతా లాగేస్తుంది ఆ వాక్యూమ్ క్లీనర్ అనేది వెట్ది. సో అది కూడా కంపల్సరీగా ఉండాలి. ఇవన్నీ అంటే మన దగ్గర ఉండవు కాబట్టి ఇంట్లో, సో ఇలా బుక్ చేసుకుంటే మనకి వీళ్ళే చేసేస్తారు. అండ్ ఇంకొకటి, రెగ్యులర్గా ఈ సోఫా cleaning అనేది చేయించకూడదు. చేయిస్తే పైన ఉన్న కవర్ పాడైపోయే ఛాన్సెస్ ఉంది. మంత్లీ సారీ సంవత్సరానికి ఒకసారి లేదా 2 సార్లు అంతే. చిన్నపిల్లలు ఉన్నారంటే 2 సార్లు కంపల్సరీగా చేయించాల్సి ఉంటుంది. చిన్నపిల్లలు చాక్లెట్లు పడేస్తారు. మాకైతే చాక్లెట్లు, క్రీమ్లు, జ్యూసులు అన్నీ వేసేసారనమాట. సో దానివల్ల తప్పనిసరిగా క్లీన్ చేయాల్సి వచ్చింది, క్లీన్ చేయించాల్సి వచ్చింది. సో ఇలా రెగ్యులర్గా చేయించకూడదు, ఎప్పుడన్నా చేయించుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఈ వీడియోలో ఆల్రెడీ మన ఛానల్లో full house cleaning Urban company వాళ్ళతో చేయించాము. సో ఆ వీడియో ఉంది. అలానే బాత్రూమ్ cleaning వీడియోస్ కూడా ఉన్నాయి. cleaning చూడండి, ఇక్కడ చూస్తున్నట్లయితే వాళ్ళు ప్రతి కార్నర్కి కూడా వెళ్ళేసి ఇలా వాక్యూమ్ చేసేస్తున్నారు. లోపల ఉన్న డస్ట్ అంతా బయటికి లాగేస్తున్నారు అనమాట. చాలా వర్తబుల్ అనిపించింది. ఇక్కడ నేను బుక్ చేసింది 7 సీటర్ అని బుక్ చేసా, బట్ ఇది 6 సీటర్ అంట. అరౌండ్ 1200 అలా పడింది మనకి GST ఇంకా వేరే ఎక్స్పెన్సెస్ అలా ఛార్జెస్తో కలిపి అరౌండ్ 1200 పడింది. 6 సీటర్ అంటే 1000 అలా పడుతుందన్నమాట. సో ఇక్కడ మన సోఫా కెపాసిటీని 6 సీటరా 4 సీటరా అనేసి మనం దాన్ని చూసుకొని మనం బుక్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఇది లిక్విడ్ అనమాట, ఫోమ్ లిక్విడ్. ఇది మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఈ లిక్విడ్ తీసుకుని ఇలా తను చేస్తున్నారు కదా, అలా ఫోమ్ రప్పిస్తున్నారు. సో తర్వాత ఆ ఫోమ్తో వాష్ చేస్తున్నారు అనమాట. ఆ ఫోమ్ వాష్ వల్ల వాటర్ అనేది ఎక్కువ లోపలికల్లా వెళ్ళిపోదు, జస్ట్ ఆ పైన ఉన్న కవర్కి మాత్రమే క్లీన్ చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మనకి డిఫరెన్స్ బాగా తెలుస్తుంది. చూడండి, తను ఫోమ్ పట్టుకుని ఆ ఫోమ్ని అలా పైన రుద్దుతున్నాడు. ఇది చాలా ఈజీ అనిపించింది. బట్ ఇలాంటి గాడ్జెట్స్ మన దగ్గర ఉండాలి. వెట్ డ్రయర్ ఉండాలి, అంటే వెట్ వాక్యూమ్ క్లీనర్ ఉండాలి, plus normal dry vacuum cleaner ఉండాలి. ఫస్ట్ వాక్యూమ్ చేసేసాడు, తర్వాత ఇలా ఫోమ్ వాష్ చేస్తున్నాడు. ఈ లిక్విడ్ అనేది మనకి అమెజాన్లో కూడా దొరుకుతుంది, నేను చూశాను. సో ఇలా cleaning ఇలాంటి లిక్విడ్ ఒకటి ఆర్డర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొకటి, ఇలా క్లీన్ చేసిన తర్వాత సోఫా 5 to 6 hours పాటు ఫ్యాన్ కింద ఉండాలి, డ్రై అవ్వాలి. లేదంటే నెక్స్ట్ డేకి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఈ స్మెల్ రాకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఇది ఎలా బుక్ చేయాలో నేను చూపిస్తాను. ఆల్రెడీ చెప్పాను కదా, మన ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు మా ఏరియాలో ఉందా, మా ఏరియాలో ఉందా. సో మీ ఏరియా ఏదో ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్లో మీరు ఉన్న ప్లేస్ని పెట్టారనుకోండి, ఆ అవైలబిలిటీ ఉంటే కనుక అది తీసుకుంటుంది, అవైలబిలిటీ లేదంటే కనుక తీసుకోదు. సో నాకు తెలిసి location to location price variation అనేది ఉండొచ్చు మోస్ట్లీ. సో మీ లొకేషన్ పెట్టి అప్పుడు ప్రైసెస్ ఎలా ఉన్నాయి అనేది కూడా చూడండి. ఇది ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, ఫుల్ హౌస్ క్లీనింగ్కి ఎంత అవుతుంది, 2 BHKకి ఎంత అవుతుంది, 3 BHKకి ఎంత అవుతుంది, ఓన్లీ ఒక రూమ్ మాత్రమే చేయాలి ఎంత అవుతుంది అనేసి కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేనైతే చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీ లొకేషన్ పెట్టుకోండి, తర్వాత అవైలబిలిటీని బట్టి ఉంటే గనక మీ లొకేషన్కి ఈ సర్వీస్ ఉంటే గనక సో వాళ్ళు చూపిస్తారు 2 BHKకి ఎంత అవుతుంది, 3 BHKకి ఎంత అవుతుంది, ఇలా సోఫా క్లీనింగ్కి ఎంత అవుతుంది, ఆ రేట్స్ అనేవి కూడా వచ్చేస్తాయి, కాస్ట్ ఎంత అవుతుంది ఏంటి అనేది కూడా. సో మీరు అక్కడ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎంత బాగా రుద్దుతున్నాడో. ఇదైతే చాలా చాలా వర్తబుల్ అనిపించింది. దీనిపైన ఇంకు మార్కులు కూడా, ఇంకు రీఫిల్ ఉంటుంది కదా, ఆ రీఫిల్ మార్కులు కూడా ఉన్నాయన్నమాట. సో వాటన్నిటిని ఇలా నీట్గా రుద్దేస్తున్నాడు అతనైతే పైన ఉన్న ఆ కవర్ని. సో రెగ్యులర్గా చేయిస్తే ఏమవుతుందంటే ఈ కవర్ అంతా పాడైపోతుంది. 6 నెలలకు ఒకసారి లేదా సంవత్సరానికి ఒకసారి చాలు. మోస్ట్లీ జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలు కనుక పెద్దవాళ్ళు అయితే అంత పెద్ద ప్రాబ్లం ఉండదు. జస్ట్ వాక్యూమ్ చేయించుకుంటే అంటే తుడుచుకుంటే సరిపోతుంది, డస్ట్ పోయేలా చేస్తే సరిపోతుంది. లేదంటే ఇలా తప్పదనమాట, క్లీన్ చేసుకోవాలి.
మోస్ట్లీ Urban కంపెనీలో బుక్ చేసామంటే వాళ్ళు ఎక్స్పర్ట్ పర్సన్సే ఉంటారు. వాళ్ళకి బాగా అర్థమవుతుంది ఎక్కడెక్కడ cleaning అనేది అవసరం అనేది. బట్ ఎందుకైనా మంచిది, మనం దగ్గరే ఉండి క్లీన్ చేయించుకున్నాం అనుకోండి, సో మనం కూడా ఎక్కడెక్కడ మురికి ఉంది అనేది మనకి కనిపిస్తుంది. ఇదంతా తడిపిన తర్వాత అంతా ఒకేలా అనిపిస్తుంది అనమాట. ఒకటే కలర్లో, కొంచెం థిక్ కలర్లో అనిపిస్తుంది. ఎక్కడ మురికి ఉంది, ఎక్కడ నార్మల్ ఉంది అనేది తెలియదు. సో మనం దగ్గరుండి క్లీన్ చేయించుకోవడం బెటర్ అని నా opinion. Through out sofa cleaning అయ్యేంత వరకు మనం దగ్గరే ఉండి ఎక్కడెక్కడ చూస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళు నీట్గా చేస్తారు, మనం నీట్గా చేయించుకోవచ్చు అనమాట. సో ఇది నా opinion. Next so cleaning foam వాష్తో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు తను వెట్ డ్రైయర్తో, సారీ వెట్ వాక్యూమ్ క్లీనర్తో ఇలా మొత్తం లోపలికి వెళ్ళిన తడంతా కూడా ఈ వెట్ వాక్యూమ్ క్లీనర్తో లాగేస్తున్నాడు. సో బయటకు వచ్చేలా చేస్తున్నాడు అనమాట. ఇది అయిపోయిన తర్వాత 5 to 6 hours పాటు ఫ్యాన్ వేసి ఉంచాలన్నమాట. అలా వేసి ఉంచడం వల్ల డ్రై అయిపోతుంది, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. ఇదొక గుర్తుంచుకోవాల్సిన విషయం. సో ఇదండి ఇవాళ వీడియో అయితే మీ అందరికీ ఉపయోగపడుతుందనేసి షేర్. సో మనం ఫస్ట్ Urban company యాప్ని డౌన్లోడ్ చేసుకుని మన లొకేషన్ పెట్టిన తర్వాత ఇలా మనం యాప్ని క్లిక్ చేయగానే సో ఇక్కడ cleaning అండ్ పెస్ట్ కంట్రోల్ అనే దాన్ని క్లిక్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలో bathroom kitchen cleaning, full home cleaning, అలానే సోఫా అండ్ కార్పెట్ cleaning అనేది ఉంటుంది. సో మనకి ఆప్షన్ వచ్చేసి సోఫా అండ్ కార్పెట్ cleaning కాబట్టి సో దాన్ని సెలెక్ట్ చేసుకోగానే ఇలా చూపిస్తుంది అనమాట. సోఫా cleaning, కుషన్స్ cleaning ఇలా చూపిస్తుంది. సో మనం సోఫా cleaning అనే దాన్ని క్లిక్ చేయగానే మనకి ఎన్ని సీటర్ అనేది అడుగుతుంది అనమాట. 3 సోఫా సీట్సా, 4 సోఫా సీట్సా, 5 సోఫా సీట్స్ అనేది అడుగుతుంది. సో మనం ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే ఇంకొక స్క్రీన్లోకి తీసుకెళ్తుంది. ఇక్కడ క్లిక్ చేయగానే సో మనం సెలెక్ట్ చేసుకున్నది కార్ట్లో యాడ్ అయి ఉంటుంది. సో కార్ట్లోకి వెళ్ళి మనం పేమెంట్ చేసుకోవడమే. సో ఇక్కడ డైనింగ్ టేబుల్, మ్యాట్రస్ cleaning అన్నీ ఉంటాయన్నమాట. సో మనం ఇంకా చూడండి ఇక్కడ వ్యూ కార్ట్ అని ఉంది కదా, సో వ్యూ కార్ట్ని క్లిక్ చేయగానే ఇక్కడ చూపిస్తుంది. ఏమైనా ప్లాన్స్ ఉంటే కనుక 6 మంత్స్కి అలా ప్లాన్లు ఏమైనా ఉంటే ఒక కూపన్ లాగిస్తారు, సో తగ్గుతుందని అది సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా మనం ఓకే చేయంగానే ఇక్కడ మనకి స్లాట్స్ అనేవి కనిపిస్తాయి. సో ఈ స్లాట్స్ని క్లిక్ చేసుకోవడమే అనమాట. ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది ఏంటి అనేది చెక్ చేసుకుని క్లిక్ చేసుకోవడమే. నెక్స్ట్ మన దగ్గర ఇక్కడికి ఎవరైతే పర్సన్ వస్తారో సో అవైలబుల్ ఉన్న పర్సన్ని అక్కడ చూపిస్తారు. సో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అది కూడా. నెక్స్ట్ చూడండి, పేమెంట్ ఇంత అయింది, 1158. సో ఇంకా ఇప్పుడు మనం ఫోన్పేనా జీపేనా అనేది మనం ఇంకా సెలెక్ట్ చేసుకుని పే చేసుకోవడం. సో ఇదండి ఇవాళ ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ హెల్ప్ అవుతుందనేసి షేర్ చేస్తున్నాను. Thank you for watching.